నైరుతి పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో montha toofan ప్రభావం ఉంటుందని ఏపీ రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. గడిచిన మూడు గంటల్లో గంటకు పద్దెనిమిది కిలోమీటర్ల వేగంతో కదిలిన montha toofan ప్రస్తుతానికి చెన్నైకి ఆరు వందల కిలోమీటర్లు, విశాఖపట్నంకి ఏడు వందల పది కిలోమీటర్లు, కాకినాడకి ఆరు వందల ఎనభై కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమైందని అధికారులు తెలిపారు. పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ మంగళవారం ఉదయానికి తీవ్ర తుఫానుగా మారే అవకాశం ఉందని, తీరం వెంబడి గంటకు తొంభై నుంచి నూట పది కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలులు వీస్తాయన్నారు. ప్రజలు ఇంట్లోనే సురక్షితంగా ఉండాలని సూచించారు. సోమవారం కాకినాడ, కోనసీమ, పశ్చిమ గోదావరి, కృష్ణా, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని పేర్కొన్నారు. శ్రీకాకుళం, విజయనగరం, మన్యం, అల్లూరి, విశాఖ, అనకాపల్లి జిల్లాలో భారీ వర్షాలు సంభవించనున్నట్లు తెలిపారు. తూర్పుగోదావరి, ఏలూరు, ఎన్టీఆర్, గుంటూరు, పల్నాడు, చిత్తూరు, తిరుపతి జిల్లాలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని విపత్తుల నిర్వహణ సంస్థ ఎండీ ప్రఖర్ జైన్ వెల్లడించారు.